Hi friends, welcome to my channel Crazy Sai Priya. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం మేమైతే ఈరోజు, నేనైతే ఈరోజు స్కూల్కి వెళ్ళలే ఫ్రెండ్స్. నాకు బాగా హెడ్ ఏక్ వస్తుంది ఫ్రెండ్స్, అందుకే స్కూల్కి వెళ్ళలే. ఇప్పుడు తగ్గింది ఫ్రెండ్స్, నూనె రాసుకున్నాను తలకి. ఇంకేం చేస్తే తగ్గుతుందో మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఇంతకు ముందు అయితే శ్రీన చైతన్య వారు షార్ట్ అప్లోడ్ చేసిన ఇదే డ్రెస్సు. అందరికీ హ్యాపీ థర్డ్ డే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా దగ్గర అయితే మార్కెట్ ఉంది, అక్కడ కూడా వ్లాగ్ తీస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 10:30 అవుతుంది. 3 అప్పటి వరకు మ్యూట్లో పెట్టి అప్పుడు తీస్తాం ఫ్రెండ్స్ వీడియో. చూడండి మొత్తము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వ్యూస్ అయితే హైదరాబాద్ గణేష్కి వెళ్ళాం ఫ్రెండ్స్ కదా ఫ్రెండ్స్. అక్కడ వీడియో తీయడానికి కుదరలే ఫ్రెండ్స్. ఎందుకో చెప్పాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళినాం ఫ్రెండ్స్. ఆ రోజు మరుసటి రోజు నిమజ్జనం కదా ఫ్రెండ్స్. మేమైతే 13 ట్యూస్డే కదా ఫ్రెండ్స్ నిమజ్జనం. మేమైతే మండే వెళ్ళినాము. మండే ఏమో నిమజ్జనం కదా ఫ్రెండ్స్. పెద్ద వినాయకుడిని బండిలో ఎట్లా పెట్టాలో తెలియక ముందు నుంచే ఏర్పాట్లు చేస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ వీడియో తీసినప్పుడు కూడా కనిపించింది కదా ఫ్రెండ్స్, మనుషులు పైకి కట్టాలు చేస్తున్నారు. అక్కడ నుంచి అబ్బిట్కి కూడా వెళ్ళినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఇన్సర్ట్ అని ఒక యాప్ అయితే డౌన్లోడ్ చేసినాం ఫ్రెండ్స్. యాప్లో అన్నీ వస్తాయి. యాప్లో నుంచి మేము అబ్బిట్ దగ్గర ఒక వీడియో తీసినాం, ఖైరతాబాద్ దగ్గర ఒక వీడియో తీసినాం ఫ్రెండ్స్. ఆ రెండు వీడియోస్ కలిపి పెట్టినాం యాప్లో నుంచి. ఇంకా ఎడిట్లు అన్నీ యాప్లో నుంచి చేస్తాం ఫ్రెండ్స్. నేనైతే చీన చైతన్య వారు సాంగ్ చేసిన చెప్పినా కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము బయటకు అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. వచ్చేసిన బయటకి. బయటకంటే ఎక్కడికి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్, బయటకి అంటే ఇక్కడికి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చినాను. సో ఫ్రెండ్స్, ఎన్ని అందరు అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, అందరూ చాలామంది సూపర్ సూపర్ అని కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇద్దరు అదెవరు, అనిత అక్క, ఇంకా క్రేజీ ఫ్యామిలీ, ఇంకా బాబీ, పవన్ రాజ్, వాళ్ళందరూ కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి thank you. అందరు మా వీడియో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎట్లుందో ఈ వీడియోకి మాత్రం. కింద అయితే మస్తు ఎండ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ యుక్తి కలెక్షన్స్ అని ఉంది కదా ఫ్రెండ్స్, కనిపిస్తుందా? కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి, అక్కడ ఎవరో జట్టలు. అక్కడ ఇల్లు అయితే కడుతున్నారు చూడండి. చిన్న మనిషి కనిపిస్తున్నారు.
శ్రీ గణేశ దేవ శ్రీ గణేశ. హలో మస్తీ ఫ్రెండ్స్, మేమైతే వినాయక చవితి రోజు వీడియో తీయలేక ఫ్రెండ్స్. మా తమ్ముడు బర్త్డే అయితే సెప్టెంబర్ 7 ఫ్రెండ్స్. నా బర్త్డే ఏమో జూలై 10. మీ బర్త్డే ఎక్కడ, మీ బర్త్డే ఎప్పుడు కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరు వాళ్ళకి విషెస్ అయితే ఖచ్చితంగా చెప్తాను గుర్తుపెట్టుకుని. ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో కింద కరెక్ట్గా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ పేరు, మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారో మీ బర్త్డే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఒక డిజైన్ వేసిన చూపిస్తా. ఇదే నా స్కూల్ బ్యాగ్. మేమైతే శ్రీ గంగోత్రి పబ్లిక్ స్కూల్ ఫ్రెండ్స్. అది షేక్పేట్ ఉంది కదా ఫ్రెండ్స్, షేక్పేట్లో ఉంటుంది ఫ్రెండ్స్, పంచవటి కాలనీ షేక్పేట్. నా నేమ్ సాయి అగ్నిప్రియ, నేను 5th class. ఇది ఇంగ్లీష్ హోంవర్క్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా హ్యాండ్ రైటింగ్ కింద బాగుందా ఫ్రెండ్స్? కింద అయితే కామెంట్ చేయండి బాగుంటే. ఫ్రెండ్స్, లైవ్లోకి రావాలి ఫ్రెండ్స్. లైవ్లోకి వస్తే అన్నీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు లైవ్లోకి రావాలంటే కింద లైవ్లోకి రండి అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వస్తాం ఖచ్చితంగా. FA1 revision చూడండి ఫ్రెండ్స్, మాకు ఇంత పెద్ద పెద్ద క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. శ్రీ గంగోత్రి పబ్లిక్ స్కూల్ షేక్పేట్ పంచవటి కాలనీలో ఉంది ఫ్రెండ్స్. అడ్రస్ కొట్టండి, షేక్పేట్ పంచవటి కాలనీ శ్రీ గంగోత్రి పబ్లిక్ స్కూల్ అని. నేనైతే 5th class friends, 5th class. నేను మా తమ్ముడు 4th class. మా తమ్ముడు పేరు జయకృష్ణ సాయి. బాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళినాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం ఫ్రెండ్స్. ఈవినింగ్ వెళ్తాం మార్కెట్కి. రెండు వీడియోస్ తీసి ఇన్సర్ట్ యాప్లో చేస్తాం ఫ్రెండ్స్. బాయ్.